హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ ఏంటంటే it's collective reading అండి. అంటే జనరల్గా మీ లైఫ్లో ఇప్పుడు ఏం జరుగుతుంది, పాస్ట్లో ఏం జరిగింది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఇవన్నీ చూద్దాం డీటెయిల్గా. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, because ఈ రీడింగ్ చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్ళాలంటే మీరు లైక్ చేయాలి. ఓకే, సో మీ లైఫ్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఇది ఇన్ జనరల్గా చూద్దామండి. అండ్ రిలేషన్షిప్ వైజ్ నేను విడిగా చెప్తాను. ఇది general and career wise, and relationship కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. బట్ రిలేషన్షిప్లో మీ పర్సన్ గురించి అది నేను తర్వాత చెప్తాను ఈ రీడింగ్ ఎండింగ్. అండ్ ప్రెజెంట్ మీ ఎనర్జీ వచ్చేసి 2 of Swords. So right now ఖచ్చితంగా మీరు ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు మీ లైఫ్లో ఒక ఏరియా గురించి, బట్ మీకు ఒక క్లారిటీ అయితే లేదు. సో అందుకే మీరు ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోవాలా అని. ఓకే, రీసెంట్ పాస్ట్లో 3 of Swords, Temperance and 9 of Cups. Recent పాస్ట్లో మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కొంచెం బాధపడడం కానీ, లేదా మీ career or business or relationship వల్ల కొంచెం బాధపడడం కానీ జరిగింది రీసెంట్ పాస్ట్లో. బట్ దాని నుంచి కోలుకోవాలని చెప్పి మీరు అప్పుడే ఫిక్స్ అయ్యారు. రీసెంట్ పాస్ట్లోనే మీ హీలింగ్ జర్నీ అనేది స్టార్ట్ చేశారు. లైక్ మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండడం నేర్చుకున్నారు రీసెంట్ పాస్ట్లో, మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేశారు, ఆర్ అట్లీస్ట్ చేయాలి అనే ఒక థాట్ అయితే మీకు వచ్చింది. 9 of Cups and Temperance.
సో రీసెంట్ పాస్ట్లో అయితే మీరు కొన్ని లెసన్స్ అయితే లెర్న్ చేశారు. ఖచ్చితంగా మీరు బాధపడ్డారు, అట్ the same time దాని నుంచి ఎలా బయటపడాలో అన్నది కూడా మీకు రీసెంట్ పాస్ట్లో తెలిసింది. అండ్ ప్రెజెంట్ వచ్చేసి 8 of Pentacles, Tower and Ace of Swords. So present అనేది చాలా విచిత్రమైన సిచ్యువేషన్ ఇక్కడ. సో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ మీరు ఏదైతే ఫీల్డ్లో ఉన్నారో ఆ కెరియర్ పరంగా ఆ దాంట్లో బాగా లైక్ నైపుణ్యత సంపాదించడానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. బట్ మీరు ఎంత చేస్తున్నా ఏదో ఒక ప్రాబ్లం రావడం, మళ్ళీ మీరు ఎక్కడ స్టార్ట్ చేశారో అక్కడి వరకు వచ్చేయడం లాంటివి జరుగుతుంది. బట్ ఎన్ని ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మీరు గివ్ అప్ ఇవ్వకూడదు అని చెప్పి మీరు చాలా చాలా మీ ఫోకస్ అంతా కూడా రైట్ now మీరు మీ కెరియర్ మీదే పెట్టున్నారు. మీకు ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి ఎలా తీరాలి, నేను నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి, ఈ థాట్సే మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీకు ఒక మెంటల్ క్లారిటీ అయితే ఉంది. లైఫ్లో నెక్స్ట్ ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఒక మెంటల్ క్లారిటీ అయితే నాకు కనిపిస్తుంది. ఎస్, ఇక్కడ కూడా మీకు చాలా టఫ్ సిచ్యువేషనే, బట్ మీకు ఆల్రెడీ రీసెంట్ పాస్ట్లో మీరు దీనికన్నా పెద్ద టఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఇది మీకు పెద్దగా అనిపించడం లేదు. అందుకే మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నా నెక్స్ట్ దీన్ని అధిగమించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే థాట్సే మీకు ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఫ్యూచర్ వచ్చేసి 2 of Pentacles, 10 of Wands and Queen of Swords. So ఫ్యూచర్లో మీరు కొంచెం జగలయ్యే అవకాశం కనిపిస్తుంది. లైక్ మీ కెరియర్ వైజ్ కావచ్చు, లేదా జనరల్గా మీ ఫీలింగ్స్ని మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి ఎవరితోనా మాట్లాడుతున్నప్పుడు కానీ ఏదైనా. అలాగే మీ టైంని మీ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ మీకు ఎంతవరకు అవుతుందో అంత బర్డెనే మీరు తీసుకోండి. ఓకే, మీరు మోయలేను, నేను ఇంత వర్క్ చేయలేను అన్నప్పుడు అంత బర్డెన్ తీసుకోవద్దు. Because starting అది బాగానే ఉన్నా ఉండగా ఉండగా అది మీకు చాలా హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మీకు ఎంతవరకు మీరు వర్క్ చేయగలరు, ఎంతవరకు బర్డెన్ తీసుకోగలరు అంతవరకే వర్క్ చేయండి. అండ్ మీ టైంని మీ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకోవాలి ఫ్యూచర్లో. And Queen of Swords. So మీరు ఎప్పుడూ మీ పవర్లో మీరు ఉండాలి, బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. అందరూ ఎవరు ఏం చెప్తున్నా వినండి, బట్ అందులో లైక్ నిజమేంటి అబద్ధం ఏంటి అన్నది ఆలోచించండి. Because అది చాలా చాలా ఇంపార్టెంట్. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే అందరూ చెప్పింది వినాలి, బట్ అందులో ఎవరు నిజం చెప్తున్నారు అన్న ఫిల్టర్ చేయాలి. అది మీరు చేయగలరు, మీకు ఆ టాలెంట్ ఉంది. సో ఫ్యూచర్లో కూడా ఎవరు ఏం చెప్పినా తొందరగా నిర్ణయం తీసుకోకుండా ఆలోచించి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని డెసిషన్ తీసుకోండి. సో ఓవరాల్గా చూస్తే మీకు ఇన్ జనరల్ లైఫ్లో ఇప్పుడు మీకు జరుగుతుంది, ఎస్ మీకు ఒక టఫ్ సిచ్యువేషన్ అనే చెప్పచ్చు, బట్ తప్పదు, మీరు ఈ సిచ్యువేషన్ గో త్రూ అవ్వాలి. బట్ ఫ్యూచర్లో మాత్రం ఒక్కటే మీ చేతిలో ఉంది. ప్రెజెంట్ ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది, సో మీరు ఏం చేయలేరు. సో ఫ్యూచర్లో మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఎంతవరకు తీసుకోగలరో బాధ్యతలు అంతవరకు తీసుకోండి, అంతవరకే మీరు హార్డ్ వర్క్ చేయండి. ఓకే. సో ఇది మీ కెరియర్ పరంగా అండ్ ఇన్ జనరల్ పరంగా ఇప్పుడు లైఫ్లో మీ రీసెంట్ పాస్ట్లో, ప్రజెంట్లో అండ్ ఫ్యూచర్లో జరగబోయే సంఘటనలు ఇవి. అండ్ మీ ఫైనాన్సెస్ కూడా బ్యాలెన్స్ చేసుకోండి. మీ మనీ ఎక్కడ స్పెండ్ చేస్తున్నారు, మీకు వచ్చేది ఎంత, మీరు ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంత సేవ్ చేస్తున్నారు, మీరు దాన్ని మీ సేవింగ్స్ని అండ్ మీ ఎక్స్పెండిచర్ని బ్యాలెన్స్ చేయగలుగుతున్నారా లేదా, ఇవన్నీ కూడా మీరు క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. లేకపోతే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది, because six of pentacles. So relationship wise ఎలా ఉందో చూస్తాం. రిలేషన్షిప్లో మీ రీసెంట్ పాస్ట్లో ఎలా ఉన్నారు, ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది. ఇక్కడ చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, వర్గో, టారస్ అయి ఉండొచ్చు, are libra air sign అయి ఉండొచ్చు, are cancer water sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius fire sign కూడా అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, అంటే సింహరాశి కానీ ధనుసు రాశి కానీ. సో రీసెంట్ పాస్ట్లో devil, six of pentacles and justice. Recent పాస్ట్లో ఖచ్చితంగా నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. లైక్ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది మీ రిలేషన్షిప్లో. థర్డ్ పార్టీస్ వల్ల మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ అనేది లేదు రీసెంట్ పాస్ట్లో. ఒకవేళ మా ఇద్దరి మధ్య థర్డ్ పార్టీయే లేదు అని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ ఇద్దరిలో ఒక పర్సన్ చాలా కంట్రోలింగ్, అంటే ఒక పర్సన్ ఇంకో పర్సన్ కంట్రోల్ చేయడం లాంటివి జరిగాయి రీసెంట్ పాస్ట్లో. దానివల్ల మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ లేదు మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో. ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీయే రీజన్ మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ లేకపోవడానికి. అండ్ ప్రెసెంట్ వచ్చేసి four of pentacles, chariot and ten of pentacles. Again family situation ఇక్కడ. టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ ఫ్యామిలీ వరకు వెళ్ళడం అయితే జరిగింది. ఒకవేళ వెళ్ళకపోతే తీసుకువెళ్ళాలి అనే థాట్స్ అయితే మీకు ఉన్నాయి. సో థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి రైట్ now మీ రిలేషన్షిప్లో, because chariot. మీకు చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి, చాలా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి మీ రిలేషన్షిప్లో. బట్ మీరు గివ్ అప్ ఇవ్వాలి అని అయితే అనుకోవడం లేదు. ఓకే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా రాని నేను దాన్ని ఫేస్ చేసుకుంటూ ముందుకు వెళ్తాను అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరున్నారు. చారియట్. సో ఎస్, జస్ట్ మీరు ఎండ్ గోల్ మీద అయితే ఫోకస్ చేస్తున్నారు. మీ ఎండ్ గోల్ ఏంటి? మీకు మ్యారేజ్ అవ్వడం, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మళ్ళీ రీకన్సిలేషన్ అవ్వడం, లేదా మీ గొడవలు సార్ట్ అవుట్ చేసుకోవడం.
బట్ ఇక్కడ మీ ఇద్దరిలో ఒకరు కంప్లీట్గా ఇంకా ఓపెన్ అప్ అవ్వడం లేదు. మీరు థింగ్స్ ఫాస్ట్గా మూవ్ అవ్వాలంటే మీరు ఇక్కడ యాక్షన్ అనేది ఫాస్ట్గా తీసుకోవాలి. మీ ఇద్దరిలో ఇక్కడ స్లోగా ఉండడం వల్ల థింగ్స్ అనేవి ఫాస్ట్గా మూవ్ అవ్వడం లేదు. అండ్ మీలో మీరిద్దరూ లేదా ఒకరు ఇక్కడ కంప్లీట్గా ఇంకా ఓపెన్ అప్ అవ్వలేదు. Four of Pentacles. So open up అవ్వడం చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఓపెన్ అప్ అవ్వండి. అండ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంటే Ace of Pentacles, Queen of Cups and Eight of Wands. Future అయితే చాలా ప్రామిసింగ్గా ఉంది, ఎస్పెషల్లీ రిలేషన్షిప్ వైజ్. ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ చాప్టర్ మీ లైఫ్లో స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరు ఇద్దరూ కలిసి ఒక న్యూ చాప్టర్, ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. లైక్ మ్యారేజ్ are మీ ఇంట్లో మీ పేరెంట్స్ చెప్పడం, మీ రిలేషన్షిప్ని పబ్లిక్ చేయడం, వాళ్ళు ఒప్పుకోవడం, మీరు హ్యాపీగా ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడం లేదా మ్యారేజ్ చేసుకోవడం. బట్ ఇక్కడ ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది, Ace of Pentacles, new beginning. So ఎవరైతే ఇంట్లో చెప్పాలి న్యూ బిగినింగ్ ఛాన్స్ ఉందా లేదా అని ఆలోచిస్తూ ఉంటారో ఖచ్చితంగా ఫ్యూచర్ అయితే ప్రామిసింగ్గా ఉందండి. ఒక న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఇద్దరికి ఎమోషనల్ బాండ్ అన్నది బాగుంది because Queen of Cups, but again lack of expression. మీరిద్దరు ఎక్స్ప్రెస్ చేసుకోవడం లేదు. ఓకే, అండర్స్టాండింగ్ ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, బట్ ఎక్స్ప్రెషన్, ఒకరికొకరు ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేసుకోవడం కూడా చాలా చాలా important. Okay, Queen of Cups అంటేనే ఎమోషనల్ కనెక్షన్ ఎక్కువగా ఉంటుంది, బట్ ఎక్స్ప్రెస్ చేసుకోరు. బట్ ఇక్కడ అదే చెప్తున్నాను మెసేజ్ మీకు, మీరు ఎక్స్ప్రెస్ చేసుకోండి. Okay, and Eight of Wands. So ఎవరైతే కమ్యూనికేషన్ మా మధ్య సరిగ్గా ఉండడం లేదు, రిలేషన్షిప్లో ఉన్నామే కానీ సరిగ్గా మాట్లాడుకోవట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. Yes, under the deck Nine of Wands, కొన్ని ఫియర్స్ ఉన్నా మీ ఇద్దరికి, because ఈ రిలేషన్షిప్ని ఒక లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఇలాంటి ఫేజ్లో ఖచ్చితంగా కొన్ని భయాలు అయితే మీకే కాదు ఎవరికైనా ఉంటాయి, ఇవి కామన్. బట్ ఫ్యూచర్ ఎనర్జీ మీరు ఈ భయాన్ని దాటి ఓకే ఏదైతే జరుగుతుంది బట్ మా 100% మేము ఇస్తాం, మేము ట్రై చేస్తాం అని అనుకున్న వాళ్ళకైతే పాజిటివ్ అవుట్కమే కనిపిస్తుంది. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉన్నది చాలా బాగుంటుంది, like back and forth communication అయితే ఉంటుంది. సో మీకు ఇది ఒక గుడ్ న్యూస్ కింద కూడా ఎయిట్ ఆఫ్ వాండ్స్ మీ రిలేషన్షిప్లో ఒక పాజిటివ్ సైన్ అని కూడా చెప్పచ్చు. సో రిలేషన్షిప్ వైజ్ అయితే సో నాకు పెద్ద స్ట్రగ్లింగ్ అయితే కనిపించడం లేదు. Yes, in general career wise అయితే ఖచ్చితంగా మీకు కొంచెం స్ట్రగ్లింగ్గా ఉంది, బట్ మీకు ప్రికాషన్స్ చెప్పాను కాబట్టి దాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోండి. బట్ రిలేషన్షిప్ వైజ్ ప్రెసెంట్ కొంచెం ఛాలెంజింగ్గా ఉన్న ఫ్యూచర్ అయితే ప్రామిసింగ్గా ఉంది. అండ్ పాస్ట్ అయిపోయింది కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి, because అయిపోయిన దాని కాలం గురించి ఆలోచించడం వల్ల మనకి ఒక్క నిమిషం కూడా దానివల్ల అంటే ఏమీ కలిసి రాదనమాట. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం overall.
Yeah, 10 of Cups, 5 of Swords, 7 of Cups. Yes, universe మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే వెరీ సూన్ మీరు కొంచెం మీ ఫ్యామిలీతో టైం అయితే స్పెండ్ చేస్తారు. ఎవరైతే స్పెండ్ చేయట్లేదో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందంటే మీ ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయండి. Because మీరు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు, ఎమోషనల్గా ఫుల్ఫిల్ ఫీల్ అవుతారు. అండ్ 5 ఆఫ్ సోర్డ్స్, మీలో కొంతమంది నియర్ ఫ్యూచర్లో పాస్ట్లో జరిగిన దాన్ని తవ్వుకోవడం అయితే జరుగుతుంది. దానివల్ల మళ్ళీ ఎనర్జీని రీక్రియేట్ చేస్తారు. సో పాస్ట్లో జరిగిన దాన్ని వదిలేయండి. ఓకే, పాస్ట్ని కంప్లీట్గా let go చేయండి. అండ్ ఎవరైనా మీరు ఎవరితో ఏమేమి విషయాలు షేర్ చేసుకుంటున్నారో కొంచెం కాన్షియస్గా ఉండండి. Because 5 of swords అంటే బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీ, మిమ్మల్ని కొంతమంది మోసం చేసే అవకాశం ఉంది. లైక్ కెరియర్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు. So be careful. And 7 of Cups. So near ఫ్యూచర్లో మీకు చాలా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి, career wise, relationship wise. But decision making is the key. మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నారు, అన్ని ఆప్షన్స్ నుంచి దేన్ని చూస్ చేసుకుంటున్నారు అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. అండ్ 3 ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీ లైఫ్లో ప్రోగ్రెస్ అన్నది ఉంది. సో మీ మీద మీరు ఫోకస్ చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి అండ్ పాజిటివ్ థింగ్స్ మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేయండి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Angel of balance. So me angels మీ వెనకాలే ఉన్నారు. అట్ the same time me feelings, me emotions అన్నీ బ్యాలెన్స్ చేసుకోండి, చాలా చాలా important. And storm warning. So మీ లైఫ్లోకి సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Storm warning. So be careful, అంటే భయపడద్దు, ఏ సిచ్యువేషన్ పర్మనెంట్ అయితే కాదు. So temporary. And victory, ఎవరైతే చాలా రోజుల నుంచి సక్సెస్ రావట్లేదు బట్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం అనుకుంటున్నామో వెరీ సూన్ మీకు అయితే సక్సెస్ రాబోతుంది. It's time to take action. New moon in Aries. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries అయ్యి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీరు ఏదైనా ఒక పని చేయాలనుకుంటున్నారు బట్ చేయట్లేదు, బట్ డ్రీమ్స్ మాత్రం చాలా పెద్దగా కంటున్నారు. బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే యాక్షన్ తీసుకోండి. Okay, action is very very important అండి. And show the world the real you, full moon in Aquarius. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ ఫీలింగ్స్ మీకు అంటే మీరు ఎలా ఉంటారో, ఎలా ఆలోచిస్తారో అదే మీరు బయట కూడా చూపించండి. Because మీరు ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీకు కోపం ఉన్నా నవ్వుతూ మాట్లాడడం, లేదా మీకు మాట్లాడడం లేకపోయినా బలవంతంగా మాట్లాడడం అలాంటివి చేయొద్దు. మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని మీరు ఎలా ఉంటారో అలా రాగా ప్రజెంట్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్కి మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్న ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.